Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. మేము కొత్తగా శాంసంగ్ డబల్ డోరు రెఫ్రిజిరేటర్ తీసుకున్నాము. అది ఎంత కాస్ట్ ఏంటి అన్నది వీడియో లాస్ట్ దాకా చూడండి. ఇది మేమైతే ఆన్లైన్లో తీసుకున్నాము. ఎలక్ట్రానిక్ ఐటము ఆన్లైన్లో ఎందుకు అని చాలామందికి ఒక ఒపీనియన్ ఉంటుంది. కానీ కొంతమందికి ఏంటంటే ఆన్లైన్లోనే బెస్ట్ అని కొంతమంది ఫీల్ అవుతారు. అది ఎవరి పర్సనల్ ఒపీనియన్ వాళ్ళది. బట్ నేనైతే బయటకు వెళ్ళి చూసాను, ఇంకా ఇక్కడ ఆన్లైన్లో కూడా చూసాను. ఇలాంటి వస్తువులు మనం ఎక్కువ సంవత్సరాలు వాడతాం కాబట్టి ఒక 2-3 చోట్ల చూసాక నేను అప్పుడు ఇది చూస్ చేసుకున్నాను. మాది పాతది సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ ఇది. ఇదైతే కంప్లీట్గా వాటర్ కారిపోతుంది. ఇది ఎప్పుడు మేము 2012లో తీసుకున్నాము, మా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో. అంతకుముందు ఫ్రిడ్జ్ ఉండేది కాదు మాకు, తర్వాత తీసుకున్నది ఇది. దాదాపు 12 ఇయర్స్ అయిపోయింది తీసుకొని. చూసారా మొత్తం ఎలా అయిపోయిందో, పెయింట్ అంతా వచ్చేసి. వాటర్ ఇప్పుడు కూలింగ్ అయితే అవుతుంది కానీ వాటర్ కారిపోతుంది. సో ఇంక అందుకే ఇచ్చేసాము. ఇంకా అది సరిపోవటం లేదు మేము తెచ్చుకున్న కూరలకి వాటికి ఇంకా ఐటమ్స్కి. అలా అని నేను ఫ్రిడ్జ్లో పెద్ద ఎక్కువ ఐటమ్స్ ఏం పెట్టను, అంటే పిల్లు నూకలు అవన్నీ పెట్టను. ఎందుకంటే వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి సరిగా క్లీనింగ్ గట్టా మంత్లీ వన్స్ అయినా చేయకపోతే పాడైపోతాయి అని చెప్పేసి నేను ఓన్లీ వెజిటేబుల్స్, పాలు, పెరుగు ఏవో కొన్ని ఐటమ్సే పెడతాను నేను. అయినా కూడా మాకు అది సరిపోవటం లేదు. కొత్త ఫ్రిడ్జ్ తీసుకున్నాము. మాకు ఇదైతే చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది ఆన్లైన్లో కంపేర్ చేస్తే బయట కన్నాను. బయట ఇంకా పాతది కూడా ఎక్స్చేంజ్ అయితే చాలా తక్కువ ప్రైస్ చెప్పారు మాకు. ఇంకా మాకు అది వర్తబుల్ అనిపించలేదు. నేనైతే ఏ షాపింగ్ చేసినా అది ఎంత డబ్బులు మనం పెడతామో దానికి అది వర్తా కాదా అన్నది కూడా నేను ఎక్కువ ఆలోచిస్తాను. ఇంకొకటి ఏంటంటే మనం కొన్ని వస్తువులు లాంగ్ టైం వాడతాము ఇలాంటివి, సో చూసుకొని కొనుక్కుంటాను నేనైతే అన్ని రకాలుగా. ఇంకా ఇది నేను ఫ్రీజర్ కూడా ఎక్కువ వాడనని చెప్పాను కదా, అందుకని ఇది కన్వర్టబుల్దే మేము తీసుకున్నాం. ఫస్ట్ సింగిల్ డోర్ కూడా చూసాము, బట్ సింగిల్ డోర్కి డబల్ డోర్కి మళ్ళీ ఎక్కువ రోజుల తర్వాత ఇది వెంటనే మార్చం కదా, మళ్ళీ పెద్దదే తీసుకుంటే బెటర్ అని చెప్పి నాకు అనిపించింది. సో ఇది ఎలాగో ఆఫర్లో వచ్చింది మాకు. ప్రైస్ ఎంత ఏంటి అన్నది వీడియో లాస్ట్ దాకా చూడండి ప్లీజ్, దయచేసి స్కిప్ చేయకుండా.
మేము ఈ ఫ్రిడ్జ్ అయితే ఒక 1 month back August Independence Day sale అప్పుడు బుక్ చేసుకున్నాము. ఇది Samsung 3 star rating, 250 litres, double door అనమాట. అంటే పైన ఒక డోరు, కింద ఒక డోరు, డబల్ డోర్ ఓపెన్ అవుతుంది. మాది పాతది ఏంటంటే సింగిల్ ఫ్రిడ్జ్, సింగిల్ డోరు. అది అసలు మాకు ఫ్రీజర్ అయితే మేము అసలు యూజ్ చేయము. మేము ఐస్ క్యూబ్స్ వాడము, ఇంకా ఐస్ క్రీమ్స్ అవేం పెట్టము. ఫ్రీజర్ అయితే మేము అస్సలు వాడము, ఐస్ వాటర్ కూడా తాగము. అందుకని మాకు ఫ్రీజర్తో కన్నా ఇలాగా అంటే రెండు మాడ్యులేషన్ చేసుకోవచ్చు, ఇదైతేనో కన్వర్టబుల్ చేసుకోవచ్చు. ఫ్రీజ్ మోడ్ కావాలంటే ఫ్రీజ్ మోడ్, ఫ్రీజ్ మోడ్ అక్కర్లేదు అనుకున్నా కూడా టోటల్ మొత్తం అంతా నార్మల్గా ఫ్రిడ్జ్ లానే వాడుకోవచ్చు.
ఇదైతే నేను మీకు చూపిద్దాం అని అనుకుంటున్నాను, చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది అని. మేము ఇది ఫ్లిప్కార్ట్లో కొన్నాము. దీని ప్రైస్ వచ్చేసి మామూలుగా ఫ్లిప్కార్ట్లోని ఇది double door 256 litres 3 star rating ఇది. ఇగో ఇక్కడ 3 స్టార్ రేటింగ్ శాంసంగ్. ఇది కలర్ వచ్చేసి బ్లాక్ కలర్. ఇదైతే మాకు చాలా చాలా తక్కువకి వచ్చింది ఆఫర్లోని. అదేంటంటే మేము ఆన్లైన్లో చూసాము, ఫ్లిప్కార్ట్లో, బయట కూడా వెళ్ళి చూసాము. బయటకి ఆన్లైన్లో ప్రైస్కి దగ్గర దగ్గర ఒక 2-3 థౌజండ్ అయితే డిఫరెన్స్ ఉంది ఖచ్చితంగా. ఇంకా కార్డు మీద అయితే ఇంకా తక్కువ వస్తుంది, క్రెడిట్ కార్డు మీద. మాకైతే గనక ఇది 22,500కి వచ్చింది. అది ఎలా అంటే స్టార్టింగ్ దీని ప్రైస్ మేము ఫ్లిప్కార్ట్లో చూసినప్పుడు 29,990 రూపీస్ అలా ఉంది, అంటే అరౌండ్ 30,000 ఉంది. మేము బయట చాలా షాప్స్లో వెళ్ళి కనుక్కుంటే 32,000, 34,000 అలా చెప్పారు. సేమ్ మోడలే, సేమ్ ఇయరే, ఈ ఇయర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది, సేమ్ మొత్తం అన్ని. అది వాళ్ళకు కూడా మేము షాప్ వాళ్ళకు కూడా డైరెక్ట్గా ఫ్లిప్కార్ట్లో ఇంత ఉందండి మీరు ఇంత చెప్తున్నారు అని కూడా ఒక 2-3 షాపులకి వెళ్ళి అడిగాము మేము. సో ఇంకా ఫైనల్గా ఇంకా ఆన్లైన్లోనే తీసుకుందాము. ఇంకా మాది పాత ఫ్రిడ్జ్ కూడా బాగా పాడైపోయింది, ఆల్మోస్ట్ అది 10 ఇయర్స్ వాడేమో మేము, అందుకనే ఇంక ఇచ్చేసాము, మాకు సరిపోవట్లేదని. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ అయితే మేము తీసుకున్నాము. అంటే 1 మంత్ అయ్యింది మేము తీసుకొని. బట్ వీడియో అన్నది నాకు ఒంట్లో బాగాలేక నేను చేయలేదు. దట్టు ఈ 1 మంత్ మేము వాడిన తర్వాత నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇంకా రిజల్ట్ కూడా మీకు ఎలా ఉంది చెప్దాం అనేసి వీడియో అన్నది ఇప్పుడు నేను పెడుతున్నాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలా మంది సింగిల్ డోర్ నుంచి డబల్ డోర్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అన్నది చేస్తున్నాను. అంటే మేము కూడా ఇలా టీవీలో చూసి, ఫోన్లో చూసి, రివ్యూస్ చూసుకునే ఏ వస్తువు అయినా సరే ఎలక్ట్రానిక్ ఐటమ్ మేము తీసుకుంటాము. ఆన్లైన్లో ఎందుకు తీసుకుంటున్నాము అంటే బయట ప్రైస్ కన్నా ఆన్లైన్ ప్రైస్ చాలా తక్కువ పడింది మాకు. ఏదైనా పీస్ ఏదైనా పాడైపోతే వెంటనే మనం ఒక 7 డేస్లో మనం రిటర్న్ ఇచ్చేయవచ్చు. మేమేంటంటే ఆన్లైన్ ప్యాకేజ్ మాకు రాగానే వాళ్ళే ఓపెన్ చేశారు, వాళ్ళే కంపెనీ వాళ్ళు వచ్చి వాళ్ళు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేదాకా నేనైతే అసలు అది ముట్టుకోలేదు. వాళ్ళు వచ్చి మొత్తం నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటి అంటే సింగిల్ డోర్కి అయితే కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురికి అయితే సరిపోతుంది, ఎక్కువ మంది ఉన్న వాళ్ళకి లేదా ఫ్రిడ్జ్లో చాలా సామాన్లు పెట్టేస్తారు చాలా మంది. నేనైతే అలా పెట్టను, ఓన్లీ పాలు, పెరుగు, వెజిటేబుల్స్కే నేను వాడతాను, ఇంకా మిగతావేవి వాడను. ఇంకా పిళ్ళు అవన్నీ రుబ్బులు మనం ఇడ్లీకి అవన్నీ రుబ్బుకుంటాం కదా, ఇంకా అవి ఒక్కటే పెడతాను. ఇంకా మిగతావేవి మనకి పిండిలు కానీ పప్పులు కానీ ఇంకా ఆవకాయలు కానీ అలాంటి ఐటమ్స్ ఏవి నేను పెట్టను. ఎందుకంటే ఫ్రిడ్జ్లో మనం ఎన్ని ఐటమ్స్ పెడితే అంత మనకి జర్మ్స్ అనేవి ఫామ్ అయిపోతాయి. ప్లస్ ఏంటంటే మనం రెగ్యులర్గా ఫ్రిడ్జ్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలి. లేకపోతే ఏంటవుతుందంటే ఫ్రిడ్జ్లోని ఫంగస్ అనేది ఫామ్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ మాకైతే చాలా చాలా యూస్ఫుల్. ఇది 1 ఇయర్ ఏంటి టోటల్ గ్యారంటీ ఇచ్చాడు. 20 ఇయర్స్ వచ్చేసి మనకి కంప్రెసర్ వారంటీ 20 ఇయర్స్ ఇచ్చాడు. బట్ మేము తీసుకున్న ప్రైస్ 22,500 పడింది. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాం మేము. అది ఏంటంటే సేల్లో ఆఫర్లో తీసుకున్నాము, క్రెడిట్ కార్డులో తీసుకున్నాము. పాతది ఎక్స్చేంజ్ ఇచ్చేసాము. అది ఎక్స్చేంజ్ ఎంత పడిందంటే 1800 తీసుకున్నాడు వాడు ఎక్స్చేంజ్ కూడా. అంటే దాదాపు మాకు 5000 ఆఫర్ వచ్చింది కార్డులో పర్చేస్ చేసినందుకు. ప్లస్ పాతదేమో మాకు 1800కి వెళ్ళిపోయింది. ఇంకా మొత్తం టోటల్ ప్రైస్ అందుకే మాకు చాలా తక్కువకి వచ్చింది డబల్ డోర్ ఫ్రిడ్జ్ అన్నది కన్వర్టబుల్ది. ఇప్పుడు ఇది ఎలా ఆపరేషన్ చేయాలి ఏంటి అన్నది, అంటే ఇది ఇక్కడ ఎలా ఆపరేట్ చేస్తారు ఇవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక ఇది కన్వర్టబుల్ ఫ్రీజరు. ఇవన్నీ ఏంటంటే ఇక్కడ డిగ్రీస్ మనకు ఉంటాయి. ఈ డిగ్రీస్ ఏంటంటే 1 degree, 2 degree, 3 degree, 5 degree, 7 degree. ఇటువైపు ఏంటంటే -23, -21. అంటే ఇవన్నీ ఏంటంటే మైనస్లో ఉన్నవన్నీ మనకి ఫ్రీజ్ మోడ్లో, అంటే ఐస్ గడ్డ కట్టడానికి ఇవన్నీ. ఏంటంటే మామూలుగా మనం ఫ్రిడ్జ్ వాడుకుంటాం కదా, ఆ ఫ్రిడ్జ్కి అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రీజ్ అని ఉంది. ఫ్రీజ్ అంటే ఇవన్నీ గడ్డ కట్టడానికి టెంపరేచర్స్. ఇదేంటంటే నార్మల్ టెంపరేచర్స్ అన్నమాట, అంటే మనం కూలింగ్ అవ్వడానికి పెట్టుకోవడానికి. ఇప్పుడు దీంట్లోంచి దీంట్లోకి మార్చుకోవచ్చు. ఇప్పుడు ప్రెసెంట్ లోపల మీకు చూపిస్తాను. ఇంకా లోపల అయితే ఇవన్నీ పెట్టాను, లోపల ఇవన్నీ కూడా నేను పెట్టాను. ఇక లోపల వెజిటేబుల్స్ అవన్నీ పెట్టాను. ఇంకా కొన్ని ఐటమ్స్ అన్నీ పెట్టలేదు, కొన్ని కొన్ని. ఇంకా ఈ లోపల ఇది కూడా ఇచ్చాడు. ఇగో ఇక్కడ అవసరమైతే మనం ఇది కూడా తీసేసుకోవచ్చు, ఇది కూడా వచ్చేస్తుంది. సో టోటల్ ఇక్కడ పెద్దవి ఏమైనా కేక్స్ కానీ మనం ఏమైనా ఆర్డర్ ఇచ్చుకుంటే ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఇది ఈజీ స్లైడ్, ఇది కూడా మూవ్ అవుతుంది. ఇవన్నీ తీయడానికి కూడా చాలా ఈజీగా ఉన్నాయి. నాకైతే క్లీన్ చేసుకుందుకు కూడా చాలా ఈజీగా ఉన్నాయి. జస్ట్ అలా తుడిచేసుకుంటే చాలు. ఇంకా దీంట్లోని ఇది ఇక్కడ ఇచ్చాడు అనమాట ఇలాగా. ఇదేంటంటే ఇది ఏంటంటే లోపల ఐస్ క్యూబ్స్. ఈ ఐస్ క్యూబ్స్ ఏంటంటే ఇక్కడ వాటర్ పోసేసుకొని మనకి కావాలంటే ఇది ఇక్కడ ఇలా వేసేసుకోవచ్చు అనమాట. ఇగో ఇక్కడ తిప్పుకుంటూ ఇలా ఉంది చూసారా, ఇగో ఇది ఇలాగా వేసుకోవచ్చు. ఇది ఈ ఐస్ది మేము ఎక్కువ వాడము, అంటే చెప్పాను కదా ఐస్ క్యూబ్స్ మేము వాడమని, ఎందుకంటే మా పిల్లలు ఇద్దరికి పడదు, ఇంకా మా చిన్నోడు తినేస్తాడు ఫుల్గా. ఇది ఏంటంటే ఐస్ మేకరు. మనం ఏదైనా ఐస్ క్రీమ్ అవి తయారు చేసుకుంటాం కదా, సో ఆ ఐస్ క్రీమ్ అవి ఏమైనా తయారు చేసుకుంటే ఇందులో ఐటమ్స్ అన్ని వేసి లోపల పెట్టేసి పైన ఫ్రీజ్ మోడ్లో పెట్టేస్తే ఐస్ క్రీమ్ అయిపోతుంది డైరెక్ట్గా. లేదా పెరుగు అలాంటివి కూడా ఇందులో తోడు పెట్టుకోవచ్చు. నేనైతే మరి ట్రై చేయట్లేదు ఇది, అంటే ఇది కావాలంటే ఉంచొచ్చు, లేకపోతే ఇలా తీసేయచ్చు అని చెప్పారు, అందుకే ఇది ఇలాంటిది నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ అయితే ఇప్పుడు ప్లేస్ అయితే చూడండి, చాలా ప్లేస్ వచ్చింది పెట్టుకుందికి, ఎందుకంటే డబల్ డోర్ కాబట్టి 1 2 3 4, ఇక్కడ 5 6 6 వచ్చాయి అన్నమాట కబోర్డ్స్ లాగా. ఇంకా ఇది తీసేస్తే ఇదంతా పెద్దది ఉంటుంది. ఇంకా ఇక్కడ ఆపరేషన్ అయితే ఇప్పుడు నేను చెప్తాను. ఇక్కడ ఇది ఫ్రిడ్జ్ టోటల్ కూలింగ్లోకి రావాలి అంటే ఇక్కడ ఉన్నవి టెంపరేచర్ పెట్టుకోవాలి. పై పార్ట్ దంతా ఇటువైపు ఆపరేట్ చేయాలి, ఈ కిందదంతా ఇటువైపు ఆపరేట్ చేయాలి. సో మొత్తం ఫ్రీజర్లోకే కావాలి అనుకుంటే ఇక్కడ ఇగో ఇక్కడ ఈ ఫ్రిడ్జ్ ఇప్పుడు ఈ రెండిటికి కన్వర్ట్ చేసేది మధ్యలో అన్నమాట. అంటే టోటల్ కూలింగ్ కావాలి అంటే ఇది పట్టుకుంటే ఒక 3 సెకండ్స్ టోటల్ కూలింగ్కి వచ్చేస్తుంది. లేదా మొత్తం ఫ్రీజర్ కావాలి అంటే ఇది ఇక్కడ మార్క్స్ మనకి ఇండికేటర్ అన్నమాట. ఇది ఇప్పుడు టోటల్ ఇక్కడ డ్రాప్ మార్క్ లా ఉంది కదా, ఇప్పుడు ఇది ఏంటంటే టోటల్ నేను నార్మల్ కూలింగ్ మోడ్లో పెట్టుకున్నాను ఫ్రిడ్జ్ మొత్తం పైన కింద. లేదు మీకు పైన కావాలి అనుకుంటే ఇగో ఇక్కడ చూసారా, ఇక్కడ స్టార్ లాగా ఉంది. ఇదేంటంటే ఫ్రీజ్ అన్నమాట, అంటే టోటల్ ఫ్రీజ్ కింద కూడా మనం చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఇది ఒకసారి మీకు చూపిస్తాను. ఇది ఇలా జస్ట్ 3 సెకండ్స్ పట్టుకుంటే ఇగో ఇది మారిపోయింది చూసారా నెంబరింగ్. అంటే ఇప్పుడు పైన ఫ్రీజ్ మోడ్లోకి వచ్చింది, కిందనేమో నార్మల్ కూలింగ్గా అయిపోయింది అనమాట. అంటే నార్మల్ ఫ్రిడ్జ్ లాగా పైన ఏమో ఫ్రీజింగ్ మోడ్లోకి వెళ్ళిపోయింది. బట్ ఇప్పుడు నేనైతే రెండు నార్మల్ కూలింగే వాడతాను కాబట్టి మళ్ళీ దీన్ని ఇలా పట్టుకుంటే 3 సెకండ్స్ ఇక ఇక్కడ నార్మల్ దానికి వచ్చింది. ఇక్కడ ఈ టెంపరేచర్స్ అన్నది మనం మార్చుకోవచ్చు. అంటే ఫ్రిడ్జ్లో తక్కువ ఐటమ్స్ ఉన్నాయనుకోండి 7 డిగ్రీస్ పెట్టుకోవాలి, కొంచెం ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయనుకోండి అలాగా టెంపరేచర్ ఇది తగ్గుతున్నది అనమాట. అంటే ఎక్కువ అవుతున్న కొద్దీ లోడు మనకి ఈ కూలింగ్ అన్నది ఎక్కువ కావాలి కాబట్టి సో అలాగే డిగ్రీస్ అన్నది చేంజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఎక్కువ ఐటమ్స్ పెట్టలేదు కాబట్టి నేను ఎంతలో అంటే నేను 7లో పెట్టుకున్నాను. దీన్ని అంతా కూడా ఇక్కడ ఆపరేషన్ జస్ట్ ఇది పెట్టుకోవడమే. ఇంకా అలాగే ఇది కూడాను ఇక్కడ ఇదేంటంటే 3 సెకండ్స్ ఏది కావాలన్నా ఇక్కడ 3 సెకండ్స్ ఇక్కడ 3 బటన్స్ ఉన్నాయి, ఇది మనం అది మార్చేసుకోవడమే. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇందులోని బ్లాక్ ఉంది, సిల్వర్ ఉంది. మాకైతే బ్లాక్ చాలా నచ్చింది. ఇంకా ఇక్కడ దీనికి చైల్డ్ లాక్ లేదు, ఈ ఫ్రిడ్జ్కి చైల్డ్ లాక్ లేదు. సో ఏదైనా సరే ఇలా వాడుకోవడమే. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఐరన్ ఇచ్చాడు, అదేంటంటే షాక్ కొట్టదు. బట్ అదేంటంటే స్టవ్కి కానీ షింక్కి కానీ వాటర్ వాడే ప్లేసెస్కి ఫ్రిడ్జ్ ఎప్పుడు కూడా దగ్గరగా ఉండకూడదు, అంటే షాక్ గట్టా కొట్టినా మళ్ళీ ప్రమాదం. ఇంకా ఈ కిందన అంతా కూడా చిన్న బుషెస్ లాగా ఇచ్చాడు. సో దీనికి మళ్ళీ సెపరేట్ గా స్టాండ్ అది అసలు పెట్టకూడదు. పెట్టడం వల్ల ఏంటంటే ఈ వెయిట్ కైనా స్టాండ్ కదిలిపోయినా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో కిందన ఆల్రెడీ వాళ్ళు ఇచ్చారు బుషెస్ అన్నవి. ఇంకా ఇక్కడ ఎక్కడైనా అడ్జస్ట్ పెట్టేటప్పుడు గట్రా ఏంటంటే కొంచెం డిస్టెన్స్ అనేది వదలాలి ఫ్రిడ్జ్కి. అంటే ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ కింద ఈ ఫ్రిడ్జ్ అనే కాదు ఏ ఫ్రిడ్జ్కైనా సరే ఆ రూల్స్ అన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే మంచిది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇంకా కేరింగ్గా ఉండాలి. అంటే కొన్ని ఐటమ్స్ మనకి ఎంత బెనిఫిట్గా ఉంటాయో, ఇవి ఎలక్ట్రానిక్ కాబట్టి షాక్ గట్టా కొట్టకుండా పిల్లలకి జాగ్రత్తగా కూడా కొన్ని జాగ్రత్తలు పెద్దవాళ్ళు మనం తీసుకుంటాము. ఈ ఫ్రిడ్జ్ అయితే మాకు చాలా చాలా తక్కువకు వచ్చింది. ఈ వీడియో అనేది నేను చేయడానికి ఏంటంటే మెయిన్ ఫస్ట్ థింగ్ ఆన్లైన్లో కూడా మీరు ఏదైనా ఒక వస్తువు ఎలక్ట్రానిక్ది కానీ ఏదైనా పర్చేస్ చేయాలి అంటే ఒకసారి బయట షాప్స్లోకి ఆన్లైన్లోకి రెండిటికి వేరియేషన్ చూడండి. సెకండ్ థింగ్ మనకి అది ఆ వర్త్కి ఎంత మనం డబ్బులు పెట్టి కొంటాం కదా, ఆ డబ్బులు పెట్టే ఏ ప్రోడక్ట్ అయినా అది ఎంత వర్తబుల్, మనకి తక్కువకి వచ్చిందా లేదా అన్నది కూడా మనం చూసుకోవాలి. అంటే సేమ్ కాస్ట్కి అక్కడ ఇక్కడ ఒకటే అయినప్పుడు మరి ఎందుకు అంత ఎక్స్ట్రా కాస్ట్ ఇచ్చి చేయడం అన్నది నా ఒపీనియన్. సో ఇలాంటివన్నీ కూడా నేను మీకు చెప్తున్నాను. 30,000 ఉన్నది ఆన్లైన్లో కూడా మాకు 22,500కి వచ్చింది. అంటే చాలా తగ్గింది. బయట కూడా కొన్నా సరే మాకు ఇంత తక్కువకి రాదు. ప్లస్ మా పాతది కూడా బయట తీసుకుంటే 500, 600, కొంతమంది అయితే అసలు తీసుకోమనేసారు. కానీ ఆన్లైన్లో దాదాపు 1800 వచ్చింది. మాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాము. ఇంకా ఇలాంటి ప్రోడక్ట్స్ మంచి మంచి ఆఫర్స్ కూడా పెడతారు ఆన్లైన్లో. అంటే చాలా మందికి ఆన్లైన్లో కూడా బాగోవు అని చెప్తారు కదా, కొంతమందికి బయట ఇష్టపడతారు. బట్ మెయిన్ నేను ఏంటంటే చెప్పదలుచుకున్నాను, ప్రైస్ వేరియేషన్ అన్నది కాస్ట్ వేరియేషన్ బట్టి మనం అన్నీ కూడా చూసుకోవాలి. చూసుకొని అది వర్తబుల్లా కాదా, మనకి తక్కువకి వచ్చిందా లేదా అన్నది చూసుకోవాలి. నేను 1 మంత్ అయ్యింది కాబట్టి నాకైతే చాలా తక్కువకి వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఈ ఫ్రిడ్జ్ మేము కొన్న ప్రైస్కి ఎలా అనిపించింది? మేము తక్కువ కొన్నామా, ఎక్కువ కొన్నామా? ఆన్లైన్ షాపింగ్ మీద మీ ఒపీనియన్ ఏంటి అన్నది ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching.